హాయ్ ఫ్రెండ్స్, చాలామంది తక్కువ శాలరీ తీసుకొని బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఏదో ఒక అమౌంట్ అనేది రొటేషన్కి ఏదైనా కొంచెం అడ్జస్ట్ అయ్యే విధంగా డబ్బులు ఉంటే వాళ్ళు ఆ శాలరీ పెట్టుకొని రొటేషన్ చేసుకుంటారు. ఎందుకంటే ఆ ఏదైనా క్రెడిట్ కార్డు ఇలాంటి ఉంటే దానిలో తీసుకొని పే చేసుకొని నెక్స్ట్ శాలరీ వస్తానే దాన్ని పే చేసుకొని ఇలా రొటేషన్ చేసుకుంటూ ఉంటారనమాట. కానీ చాలామందికి కన్ఫ్యూషన్ ఉంటుంది, ఎలాంటి ఏదైనా క్రెడిట్ కార్డు ఉంటే బాగుంటుంది, ఏది తీసుకుంటే బాగుంటుంది అనేసి. అందువల్ల ఈరోజు నేను మీకు ఒక మంచి క్రెడిట్ కార్డు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈరోజు నేను మీకు S B I SimplySaveCraditCard గురించి డీటెయిల్గా చెప్తాను. నేను ఫస్ట్ YonoApp ఉంటే ఓపెన్ చేసుకోండి. ఎస్బీఐ యూజ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ యూజ్ చేస్తూ ఉంటారు. YonoApp ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు కార్డ్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ my debit card, my credit card ఉంటుంది కదా, my credit card మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఇక్కడ చూడొచ్చు మీరు సింప్లీ క్లిక్ ఎస్బీఐ కార్డ్ అనేసి ఉంటుంది కదా, ఇక్కడ రివార్డ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఆల్ మీద క్లిక్ చేసినారంటే మీకు అన్ని క్రెడిట్ కార్డ్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నేను యూట్యూబ్లో కూడా వీడియో చూస్తున్నాను, వాళ్ళు వీడియో కింద లింక్లు ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ నుంచి అప్లై చేయండి ఇలా చెప్తా ఉన్నారు. అలా చేస్తే మీరు ఏదైనా ఫ్రాడ్ జరిగే ఛాన్స్ ఉందన్నమాట. మీరు తెలియకుండా వేరే లింకుల ద్వారా ఏదైనా క్లిక్ చేస్తే మళ్ళీ మీరే ప్రాబ్లం చేయాలి. అందువల్ల నేను YonoAppలో చూపిస్తా ఉన్నాను అనమాట. ఇందులో నుంచి మీరు సపోజ్ ఎవరైనా ఎస్బీఐ అకౌంట్ యూజ్ చేస్తూ ఉంటే డైరెక్ట్గా ఇందులో నుంచే మీరు అప్లై చేయొచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఎస్బీఐ అకౌంట్ ఆల్రెడీ యూజ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఆల్రెడీ కేవైసీ డాక్యుమెంట్స్ మొత్తమే మొత్తం సబ్మిట్ చేసి ఉంటారనమాట. అందువల్ల వాళ్ళకి ఈజీగా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది, ఈజీగా కార్డ్ అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఎస్బీఐ అకౌంట్ పెట్టుకున్న వాళ్ళకి మీకు అక్కడే చూపిస్తుంది అనమాట, మీకు ఏ కార్డు వస్తుంది, నెక్స్ట్ మీకు అప్రూవల్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా మొత్తం యాప్లోనే చూపించేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, రివార్డ్ కావాలంటే మనకి ఎలాంటి కార్డు తీసుకోవాలి, నెక్స్ట్ ఇక్కడ షాపింగ్ ఒకవేళ ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉంటే ఎలాంటి కార్డు తీసుకోవాలి. కానీ నేను ఈరోజు మీకు చెప్పేది వచ్చి సింప్లీ క్లిక్ క్రెడిట్ కార్డ్ గురించి చెప్తా ఉన్నాను అనమాట. ఈ కార్డ్ అనేది మనం ఆన్లైన్లో షాపింగ్ చేస్తే మనకి టెన్ టు రివార్డ్ పాయింట్స్ అనేది మనకి వాళ్ళు ఇస్తారనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ అలా స్పెండ్ చేసినామంటే టెన్ పాయింట్స్ అనేది మనకి యాడ్ అవుతూ ఉంటుంది అనమాట మన అకౌంట్లో. ఆ రివార్డ్ పాయింట్స్ అనేది కూడా మళ్ళీ మనం రీడమ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఈ కార్డ్ మీద క్లిక్ చేసినారనుకోండి, ఇక్కడ ఇక్కడ ఫ్యూచర్ మొత్తం కనబడుతుంది అనమాట. మీకు ఇక్కడ ఫ్యూచర్ చూడొచ్చు, ఫీజ్ అండ్ ఛార్జెస్ ఇక్కడే చూడొచ్చు మీరు.
ఇక్కడ ఫ్యూచర్ అంటే మీకు మొత్తమే కనబడుతుంది అనమాట. ఇక్కడ క్లియర్గా మీరు చదువుకోవచ్చు, ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి మొత్తం చూసుకోండి. నెక్స్ట్ ఫీజ్ అండ్ ఛార్జెస్ ఇక్కడే చూసుకోవచ్చు. యాన్యువల్ ఫీజు అనేది ఫోర్ నైంటీ నైన్ అనేది మనం కట్టాలన్నమాట. రెన్యువల్ ఫీజు కూడా ఫోర్ నైంటీ నైన్ ఉంటుంది. కానీ వన్ ఇయర్ లోపల మనం వన్ ల్యాక్ కానీ యూజ్ చేసినాం అనుకోండి, ఆ ఫోర్ నైంటీ నైన్ కూడా మనం పే చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీగా మనం కార్డ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు మొత్తం క్లియర్గా చూసుకొని నెక్స్ట్ అప్లై చేసుకోవచ్చు. అంతేగాని మీరు ఏదో ఆన్లైన్లో మీరు ఏదో ఒక లింకుల ద్వారా క్లిక్ చేస్తే మీకు ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మీకు తెలియదు. నెక్స్ట్ మీకు అప్రూవల్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు. నెక్స్ట్ డాక్యుమెంట్స్ మీరు తెలియకుండా ఎవరికైనా సబ్మిట్ చేసినారంటే కూడా మళ్ళీ మీరే ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారు ఉంటారు. అందువల్ల నేను ఎస్బీఐ అకౌంట్ ఉన్న వాళ్ళు తప్పకుండా యోనో యాప్లో ఒకసారి ట్రై చేయండి. నేను ఎందుకు ఈ కార్డు మీకు ట్రై చేయండి అంటా ఉన్నానంటే, నేను రీసెంట్గా బ్యాంక్ వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పినారు, ఈ విధంగా కార్డు అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని వాళ్ళకి డైలీ టార్గెట్ అనేది ఇస్తూ ఉన్నారనమాట. పది మంది పదహైదు మంది ఇలా చేర్పించాలనేసి వాళ్ళకి ఇంతమంది అని టార్గెట్ అనేది ఇస్తూ ఉన్నారు. అందువల్ల వాళ్ళు సెవెన్ ఫిఫ్టీ లేకపోతే సెవెన్ హండ్రెడ్ అలా సిబిల్ స్కోర్ ఉంటే కూడా కార్డ్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉన్నారనమాట. అందువల్ల ఎవరైనా ఎస్బీఐ అకౌంట్ పెట్టుకుంటే తప్పకుండా మీరు బ్రాంచ్కి వెళ్ళి అప్లై చేయండి. తప్పకుండా మీకు కార్డ్ అనేది వస్తుంది. తక్కువ అమౌంట్ కూడా రాని మీరు ఫ్యూచర్లో కరెక్ట్గా కట్టుకుంటా పోయినారంటే మీకు ఎక్కువ అమౌంట్ అనేది పెరిగే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ అదేవిధంగా మీరు అకౌంట్లో బ్యాలెన్స్ ఏదైనా కొంతవరకు మెయింటైన్ చేసినారంటే కూడా మీకు లోన్ ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేసే ఛాన్స్ ఉందన్నమాట ఎస్బీఐ అనేది. అందువల్ల ఎస్బీఐలో మంచి ఫ్యూచర్స్ అనేవి ఎక్కువ ఉన్నాయన్నమాట. అందువల్ల నేను మీకు ఎస్బీఐ అనేది చెప్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది బయట ఏదో ఒక థర్డ్ పార్టీ క్రెడిట్ కార్డ్ అన్నీ తీసుకుంటూ ఉంటారు. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకు ఇలాంటి క్రెడిట్ కార్డు ఉండి బాగానే ఉంటుంది. కానీ అది ఎక్కడో బ్యాంక్ ఎక్కడో ఉందో మీరు ఇక్కడే అప్లై చేసుకుని ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మీరు వాళ్ళని అడగలేరు. మీరు నెక్స్ట్ కాల్ చేస్తే కొంతమంది కాల్ అటెండ్ చేయరు అనమాట. అందువల్ల మీరు దగ్గరలో ఉండే మీకు ఎస్బీఐ అకౌంట్ ఏదైనా ఓపెన్ చేసుకొని మీరు యూజ్ చేస్తూ ఉంటే అక్కడే మీరు తీసుకోండి కార్డ్ అనేది. మీకు ఫ్యూచర్లో మంచి ఆప్షన్ అనేది వస్తుందన్నమాట. బాగుంటుంది కార్డ్ అనేది. నెక్స్ట్ అదేవిధంగా అకౌంట్ లేని వాళ్ళు మీరు జస్ట్ ఇలా రిలయన్స్ మార్ట్ ఇలాంటి షాపులు ఉంటాయి కదా, అక్కడ కూడా వాళ్ళు is credit card అనేది ఇస్తారనమాట. అక్కడ కూడా మనం కేవైసీ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే మనం కూడా కార్డ్ అనేది తీసుకోవచ్చు. అకౌంట్ ఉంటేనే కార్డు వస్తుంది అనేది కాదు, అకౌంట్ లేకపోతే కూడా మనం ఇలా బయట బయట ఎక్కడన్నా కూడా మనము తీసుకోవచ్చు అనమాట. పెద్ద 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 మాల్ దగ్గర వాళ్ళే కేవైసీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మన కార్డ్ అనేది సిబిల్ స్కోర్ బాగుంటే అప్రూవల్ చేస్తారనమాట. ఆ విధంగా కూడా మనం కార్డ్ అనేది తీసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా ఆన్లైన్లో తీసుకోవచ్చు.
నేను ఎందుకు చెప్తానంటే నేను ఆల్రెడీ నాది యూనియన్ బ్యాంక్ అకౌంట్ ఉన్నింది. ఆ అకౌంట్ అన్ని లోన్కి ఇచ్చి ఆటో డెబిట్కి ఇచ్చి చాలా ప్రాబ్లం అనేది వచ్చింది. ఎప్పుడు అమౌంట్ శాలరీ పడినా కట్ అవుతూ ఉండింది. అందువల్ల నేను సపరేట్గా రెండు వేలు పెట్టి నేను ఎస్బీఐ అకౌంట్ అనేది అప్పుడు ఓపెన్ చేసుకున్నాను. కానీ నేను దాన్ని సపరేట్గానే పెట్టుకుంటాను. ఆ లింక్ అనేది ఎక్కడ ఇవ్వను, ఏ ఫోన్పే కానీ దేనికి వాడను అనమాట. ఓన్లీ పర్సనల్గా యూస్ చేస్తూ ఉంటాను. అందులో ఏదో నాకు మిగిలి అమౌ మిగిలిన అమౌంట్ కొంతవరకు వేసుకుంటూ ఉంటాను. పర్సనల్గా ఉంటుందన్నమాట అకౌంట్ అనేది. ఆ విధంగా మీరు ఎవరైనా కూడా యూస్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది లోన్కి ఇచ్చేస్తుంటారన్నమాట ఆటో డెబిట్కి. అలాంటి వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా ఎస్బీఐ మంచి బ్యాంక్ ఏదైనా ఒకటి ఓపెన్ చేసుకొని పెట్టుకోండి. అందులో మీరు ఏదో కొంత అమౌంట్ అనేది వేస్తూ ఉంటే మీకు ఫ్యూచర్లో మంచి లోన్ అనేది ఇస్తారు. నెక్స్ట్ ఇలాంటి కార్డ్స్ అని మనం యూస్ చేసుకోవచ్చు, మంచి బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా అడగండి, నేను కామెంట్స్లో రిప్లై ఇస్తాను. ఇలాంటి వీడియో అనేది మన ఛానల్లో కంటిన్యూగా వస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.